Welcome to 7HTV. అందరికీ ధన్యవాదాలండి. ఇప్పుడు మన ముందున్నటువంటి మన రాజు, ఒక మాటలో చెప్పాలంటే తను షార్ట్ ఫిల్మ్స్లో యాక్ట్ చేస్తూ ఉంటారు. మనకిప్పుడు ప్రత్యేకంగా మనం తనని ఇంటర్వ్యూ చేయడానికే ఇక్కడికి తీసుకొచ్చి మన స్టూడియోలో ఇంటర్వ్యూ చేస్తున్నాము. ఆ షార్ట్ ఫిల్మ్స్ వివరాలన్నీ తెలుసుకుందాము. Welcome to రాజు.
యెస్.
ఇప్పుడు మనకి షార్ట్ ఫిల్మ్స్ అనేవి బాగా అందరూ బాగా తీయడము, యాక్ట్ చేయడము, మామూలుగా అయితే ఇంకో విషయం చెప్పాలంటే ప్రత్యేకంగా ఈ షార్ట్ ఫిల్మ్స్ మీద చాలామంది దృష్టి పెడుతున్నారు. మరి మీరు ఈ షార్ట్ ఫిల్మ్స్ తీస్తున్నారు కాబట్టి మీకు లొకేషన్స్ అనేవి ప్రత్యేకంగా మీరు సెట్ చేసుకుంటారా, లేకపోతే ఎక్కడ ఏ లొకేషన్ ఉంటే దాన్నే మీరు తీసేసి ప్రమోట్ చేస్తూ ఉంటారా?
ఖచ్చితంగా అన్న. ఎందుకంటే ఆ సీన్‌కి తగ్గట్టు ఏ సీన్‌కైతే ఏ లొకేషన్ పర్ఫెక్ట్‌గా ఉంటదో ఫస్ట్ మేమెళ్ళి చూసొస్తామన్న.
ఓకే. ఓకే. ఓకే.
ఒక యాక్షన్ సీన్ ఉంది. ఒక హైవే మీద సెట్ చేస్తే బావుంటది. లేదా ఒక మంచి సాంగ్ తీయాలి. మంచి పూల తోటలు ఇలా అంటే ముందు చూసుకొనొచ్చి తర్వాత చేస్తామన్న షూటింగ్.
చేస్తారు.
ఆ!
ఇప్పుడు మీరు ఈ షార్ట్ ఫిల్మ్స్ అనేవి ఓటీటీకి ఇస్తారా, లేకపోతే ఓన్లీ యూట్యూబ్లోనే అప్లోడ్ చేస్తారా?
అన్న. నాకు తెలిసి మేము తీసిన షార్ట్ ఫిల్మ్స్ అయితే ఓటీటీకెళ్ళినయి ఏం లేవన్న.
ఓకే.
కానీ వాస్తవానికి ఓటీటీ కంటెంట్ ఉన్నయే తీసాం మేము. హ్మ్. ఒకటి చెప్పా గదా! అంతకుముందు 'రాజా చేయి వేస్తే' అని.
రాజా చేయి వేస్తే short films.
Short film.
Okay. అది ఓటీటీకి ఏమైనా ప్రమోట్ చేయగలిగారా?
లేదన్న. అంటే అప్పుడు అనుకోలేదు. దాన్ని యూట్యూబ్‌లోనే మేము అప్‌లోడ్ చేసాము.
అంటే యూట్యూబ్లోనే అప్లోడ్ చేశారు. అది కానీ దాన్ని అయితే మీరు ఓటీటీకి ప్రమోట్ చేయడానికి
అంటే అప్పుడు అంత అనుకోలేదు. యాక్చువల్‌గా నాకు తెలిసి అనుకుంటే నిజంగా ఆ 'రాజా చేయి వేస్తే' అనేది మాత్రం 100% ఓటీటీకున్న కంటెంట్ అది.
ఓటీటీ. ఓకే.
చాలా అది అసలు నన్ను నిజంగా ఈ ఒంగోలులో సరౌండింగ్‌లో రాజు అన్నోడు చిన్నగా ఆర్టిస్ట్ పర్లేదు బాగా చేస్తాడు అని నాకు గుర్తింపు తెచ్చిందైతే 'రాజా చేయి వేస్తే'.
ఓకే. రాజా చేయి వేస్తే.
ఆ కరీముల్లా బాయ్ డైరెక్టర్. అన్న పేరు కరీముల్లా ఖాన్.
ఓకే.
మేము మామూలుగా కరీముల్లా బాయ్ అని పిలుచుకుంటాము.
Very good.
ఆయన తీసింది 100% నిజం చెప్తున్నా. ఇప్పటికైనా అది ఓటీటీ కంటెంట్.
ఇంకో విషయం ఏంటంటే మీరు అదర్ స్టేట్స్ వెళ్ళి చేయడానికి ఏమన్నా ప్రాబ్లమా, లేకపోతే అక్కడ ఏమన్నా మీకు ఆ స్టేట్లో ఉన్న వాళ్ళు మిమ్మల్ని అంటే ఎంటర్ కానియరు మిమ్మల్ని, అంటే షార్ట్ ఫిల్మ్స్?
ఆ! జీ. జీ. అది అదే అదే అన్న ఒకటన్నా, ఏదైనా ఇప్పుడు షార్ట్ ఫిల్మ్ అయినా, మూవీ అయినా విత్ పర్మిషన్ అన్న.
ఓకే.
చిన్న చిన్నయి కాబట్టి అబ్జెక్షన్ ఏం లేదంటే మనకేంటంటే పీపుల్స్‌కి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగట్లేదు కాబట్టి మనం ఎక్కడంటే అక్కడ షూట్ చేసుకోగలుగుతున్నాం.
Very good. Very good.
ఇప్పుడు చిన్న పర్మిషన్ తీసుకొని చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. అది వాళ్ళ పరిధిలో వాళ్ళకి ఇబ్బందికరంగా లేకపోతే పర్మిషన్ ఇస్తారు.
Okay.
చేసుకోండి, ఇబ్బంది ఏముందని.
Okay.
ఇంకొకటన్నా ఏదన్నా అవేర్‌నెస్, సోషల్ అవేర్‌నెస్‌కి సంబంధించింది 100% పర్మిషన్ ఇస్తారు. మీరు ఏ స్టేట్‌లో అయినా చేసుకోవచ్చు, ఇబ్బంది ఏముంది పర్మిషన్ తోటి.
అంటే సోషల్ అవేర్నెస్ అనేది అది వేరు, అంటే మీ కంటెంట్ వేరుగా ఉంటుంది కాబట్టి సోషల్ అవేర్నెస్ తీసేదైతే మీకు పర్మిషన్ ఇస్తారు.
లేదు అసలు షార్ట్ ఫిల్మ్ తీయడానికే పర్మిషన్ తీసుకోవటానికి కూడా ఇబ్బంది ఏమీ లేదు కదా!
ఇబ్బంది అంటే ఒక్కోసారి పర్మిషన్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు.
అంటే
ఒక ఫైట్ కంటెంట్ అంటారు.
ఓకే.
ఒక మార్కెట్లో ఫైట్ చేయాలి, ఒక 10 మందిని కొట్టాలి, కత్తులు పట్టుకొని పరిగెత్తాలి అంటారు.
హ్మ్. అవునవును.
అప్పుడు ఏంటంటే ఆలోచిస్తారు, ఎవరు అవసరం లేదు, ఏముంది ఇది అని.
ఓకే. హ్మ్.
అదే మూవీ అనుకో అబ్జెక్షన్ ఉండదు. సో పర్మిషన్తో ఏ స్టేట్లో అయినా చేసుకోవచ్చు విత్ పర్మిషన్ తోటి.
అవునవును. Very good. Very good. ఇంకో విషయం రాజు. ఇప్పుడు మీరు మ్యూజిక్ డైరెక్టరు షార్ట్ ఫిల్మ్స్‌కి అంటే బిగ్గెస్ట్ మ్యూజిక్ డైరెక్టర్ చేత చేయిస్తారా? లేకపోతే మీకు సంబంధించిన డైరెక్టరు ఉన్న వాళ్ళ చేత చేయిస్తారా అనేది నాకు ఒక doubt first main.
Biggest director అంటే అది మన పరిధి అన్న, మన పరిధిలో బిగ్గెస్ట్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కాసిం గారు అని ఒక ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మేము చేసినట్లలో ఒక రెండింటికి కొట్టారు. ఇర్మి అన్న గారు మీకు తెలిసే ఉంటుంది, ఆయన ఒక 2 షార్ట్ ఫిల్మ్కి అందించాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
కాసిం గారు అందించిన ఫిబ్రవరి 14th అని నేనే దాంట్లో మెయిన్ రోలు.
హ్మ్. ఓకే.
నెక్స్ట్ అదే పడిందా మామ అని కామెడీ షార్ట్ ఫిలిం, ఆ రెండుకి కాసిం గారు కొట్టారు.
ఆ! దాంట్లో కాన్సెప్ట్ కూడా బావుంది.
పర్లేదు, బాగానే ఉంది.
ఓకే.
అంటే మన పరిధిలో అదే ఎక్కువ అనుకుంటాం.
సరే ఓటీటీకి మీరు కొంచెం అంటే ఓటీటీ టైంలో ఇప్పుడు ఓటీటీలన్నీ రన్ అవుతున్నాయి కాబట్టి, ఈ ఓటీటీ టైంలో కూడా మీరు ఇంకా యూట్యూబ్‌కి అప్‌లోడ్ చేయటం ఏంటి అనేది నా ఆలోచన. అంటే నా ఆలోచన చెప్తున్నా. మీకు ఆడదాకా వెళ్తున్నారు కాబట్టి ఓటీటీ టైంలో అంటే ఇప్పుడు ఓటీటీ అన్నీ రన్ అవుతున్నాయి కదా! యూట్యూబ్ ఓకే. ప్రేక్షకులందరూ చూస్తానే ఉంటారు. ఓటీటీ కూడా మీరు ఇవ్వగలిగితే ఇంకొంచెం మీరు అప్‌గ్రేడ్ అంటే అదర్ డైరెక్టర్స్ కూడా మిమ్మల్ని టేకప్ చేస్తారు కదా!
కరెక్టేనా, మంచి మాట మాట్లాడారు. బట్ ఈ ఓటీటీ అనేది మా వింగులో, I Mean నేను చేసిన చిన్న చిన్న ప్రొడక్షన్లలో ఇది స్క్రోల్ అవుతూనే ఉందన్న.
హ్మ్. okay. ఓకే. హ్మ్.
సుహారి ఎంటర్టైన్మెంట్ అని సాధనాల సురేష్ అన్నగారు,
సుహారీనా? స్వారీనా?
సుహారి సాధనాల సురేష్ అన్నగారి పేరు.
Suhari. Okay. Okay.
అన్నగారు ప్రొడ్యూసర్ కమ్ యాక్టర్ కూడా.
Okay.
Jabarjangi అని ఒక మూవీ తీశారు.
Very good.
నిజంగా నిజంగా చెప్తున్నా, ఇది నా ఒపీనియన్ అన్న.
హ్మ్. ఓకే. ఓకే.
మూవీ అంతే, అది ఇంకా సూపర్ మూవీ అది.
ఓకే.
అడిగాను అన్న మరి ఓటీటీకి ఇవ్వచ్చు కదంటే, మా రాజు ఇలా ఓటీటీకే ప్లాన్ చేసాం, బట్ అమౌంట్ అడిగారు రాజు అన్నాడు.
ఓటీటీకి కూడా అమౌంట్ అడుగుతారా?
అడిగారంట, ఇప్పుడు మేము ప్రమోట్ చేయాలంటే మాకు ఇంత అమౌంట్ కావాలని అడిగారంట.
ఆ! హ్మ్. ఓకే.
అదేంటన్నా కంటెంట్ బాగుంది కదా, ఏమో రాజు అలా అన్నారు.
హ్మ్.
ఇంకొక పర్సన్ ఉన్నారు, రాజు కంటెంట్ బాగుంటే అమౌంట్ ఏం తీసుకోరు, ఖచ్చితంగా ఇలా ప్రమోట్ చేస్తారు, ఎన్ని చాలా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి ఓటీటీ ప్లాట్ఫామ్స్ అన్నారు.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ అక్కడ దాకా వెళ్ళింది అయితే ఏం లేదన్న.
హ్మ్.
మంచి కంటెంట్లు ఉన్నాయి నిజం. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా మేము తీసిన మ్యాక్సిమం.
ఆ! చూస్తున్నా. అందుకే నేను అడిగిందిప్పుడు. ఇప్పుడు ఓటీటీకి మనం వెళ్ళేదానికి మీరు చేసేయన్నీ బావున్నాయి. చేసేయన్నీ బాగున్నప్పుడు మీరు ఎందుకు ఓటీటీకి వెళ్ళట్లేదా? కంటెంట్ బానే ఉంది. యాక్టింగ్ బానే ఉంది. లేదా మేకింగు బానే చేస్తున్నారు.
అవును.
మరి మిమ్మల్ని ఓటీటీ వాళ్ళు డబ్బులు అడగడం తప్పు. అంటే నా దృష్టిలో నేనంటున్నానండి. నా దృష్టిలో నేనంటున్నా. డబ్బులు అడగటం అనేది తప్పనేది.
అదే.
మేబీ వాళ్ళు ఎందుకు అడుగుతున్నారనేది వాళ్ళకి తెలియాలి.
అదే.
ఇప్పుడు అల్లు అర్జున్‌దో ఎగ్జాంపుల్ బిగ్ హీరోస్.
మామూలుగా.
అల్లు అర్జున్ అయితే వాళ్ళకే ఇస్తారు కదన్నా.
అలాగే ఆ! అదే అంటాను. వాళ్ళకే ఇస్తారు.
హ్మ్.
లేదా చిన్న చిన్న కొన్ని మూవీస్ ఉన్నాయి.
హ్మ్.
వాళ్ళకి కూడా వాటికి కూడా అమౌంట్ ఇస్తారు.
ఓకే.
సరే అంటే మీరు ముందు యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేశారనా? లేకపోతే వాళ్ళు మిమ్మల్ని ప్రమోట్ కోసం వచ్చారా?
లేదు లేదన్న. అప్పుడు అహా! లేదు. నేనేమంటానంటే
హ్మ్.
ఒక మూవీ అనేది ఓటీటీ కంటెంట్‌తోనే చేస్తున్నామన్న.
ఓకే. అర్థమైంది మీరు చెప్పింది నాకు అర్థమైంది.
బట్ చివరికి ఏమవుద్ది? ఇదే అవుతుంది. సరే వాళ్ళు డబ్బులు అడగటమో, లేకపోతే మనకు సరైన కమ్యూనికేషన్ లేకో, అంటే ఆదరించేవాళ్ళు లేక దానికి ఇది యూట్యూబ్‌కే పరిమితం అయిపోతుంది.
హ్మ్. ఆ! ఓకే. హ్మ్. అవునులే. అంటే నేను ఆలోచించింది చెప్తున్నానులే.
అవును.
మీరు చేసేయన్ని యూట్యూబ్‌కి ఇస్తున్నారు కాబట్టి ఫస్టు ఓటీటీకి ఇవ్వకుండా యూట్యూబ్‌కి ఇస్తున్నారనే ఆలోచనతో మీరు ఒక మేకింగ్ వీడియో గాని మంచి వీడియో, మంచి కాన్సెప్ట్‌తో వెళ్తే ఓటీటీ వాడు తీసుకుంటారేమో అని నా అభిప్రాయం.
అవును. అదేనన్నా నేనేమంటానంటే 'జబర్జంగ్' అనే మూవీ షార్ట్ మూవీ అన్నారు గానీ అది షార్ట్ మూవీ కాదు.
ఆ! హ్మ్.
అది 1 అవర్ మూవీ అది.
హ్మ్.
దాన్ని ఓటీటీ కింద 30 మినిట్స్, 30 మినిట్స్ చేసుకోవచ్చు కదా!
ఆ! చేసుకోవచ్చు. చేసుకోవచ్చు.
మీరొచ్చారా లేదా? ఆ రోజు ఎన్‌టీఆర్‌లో కూడా ప్రదర్శించారు దాన్ని.
ఆ! నేనొచ్చి చూసాను కాబట్టే దానికి నా ఆలోచన అంటే మేకింగ్ అంతా బానే ఉంది.
ఎలా ఉంది చెప్పండి మీరు? బావుంది.
బట్ కాకపోతే వాళ్ళు కొంచెం టైం తీసుకొనైనా సరే, కొంచెం రిఫర్ చేసుకొనైనా సరే దాన్ని ఓటీటీకి ఇస్తే, అంటే అమౌంట్ ఇవ్వకుండా ఓటీటీకి ఇస్తే ఇలాంటి షార్ట్ మూవీస్ కూడా ఓటీటీకి వస్తున్నాయనే ఆలోచనతో.
హ్మ్. అంటే అందరూ ఖచ్చితంగా డబ్బులు అడుగుతున్నారనే కాదు.
ఓకే.
చెప్తున్నా అంటే మా వింగ్ అని చెప్పాను నేను ఫస్ట్ మీకో మాటన్నా.
హ్మ్. అర్థమైంది నాకు.
మా వింగ్ అంటే మాకు తెలిసిన పరిధిలో మేము ఇలా ఎళ్తే ఇలా జరిగిందన్న.
ఆ! ఓకే.
బట్ కానీ గోల్ మాత్రం అదే.
హ్మ్. ఓటీటీ గోల్.
ఓటీటీకి ఒక మూవీ ప్లాన్ చేయాలి. ఎవరైతే మాతో పాటు ఆర్టిస్టులు ఉన్నారో నేను నీకు హార్ట్‌ఫుల్‌గా చెప్తున్నాను.
హ్మ్.
అంటే నేను పెద్ద ఏ కాదు. నేను చాలా చిన్న చిన్న ఆర్టిస్ట్‌ని.
ఓకే మా.
నాకన్నా మంచి ఆర్టిస్టులు ఉన్నారు.
హ్మ్.
అందరూ కూడా నిజంగా ఏదో ఒక సినిమాలో యాక్ట్ చేయాలనుకుంటారన్న. నేను వెళ్ళకపోయినా కూడా నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు నాగూర్ అని.
హ్మ్.
అతను యాక్చువల్‌గా ఆటో ఎలక్ట్రికల్ మెకానిక్ అన్న.
ఓకే. ఈ ఆటోస్‌కి, త్రీ వీలర్ ఆటోస్‌కి మెకానిక్.
ఆటోస్‌కి వీటన్నిటికి Electric mechanic.
చెప్పు, నో ప్రాబ్లమ్.
అతను ఇన్‌కమ్ వచ్చి రోజుకి 300, 400, 500 లోపే ఉంటది.
ఓకే.
ఒక్కో రోజు ఆ పని కూడా మానేసి షూట్‌కొచ్చేస్తాడు. మామ షూట్ నాకు ఇంపార్టెంట్ అంటాడు.
అంటే ఇంపార్టెంట్ అనేది కాదు. తనకి ఇంపార్టెంట్ అని కాదు. తనకది ఫ్యాషన్. ఇంపార్టెంట్ వేరు, తనకి ఫ్యాషన్ వేరు.
అవును.
ఇంపార్టెంట్ అంటే తనకి అవసరము.
ఆ!
ఇంపార్టెంట్ కాబట్టి అవసరం అంటాము. ఫ్యాషన్ కాబట్టి తను నటించాలనే ఆతృత.
ఆతృత.
నేను బిగ్ స్క్రీన్‌లో కనబడాలి.
అదేనన్నా. ఖచ్చితంగా.
నేను కూడా ఒక ఆర్టిస్ట్‌గా కనబడితే అందరు నన్ను చూస్తారు.
చూస్తా.
తనకి ఒక ఫ్యాషన్ అది. అదే బాగా.
సో, కాబట్టి అలాంటోళ్ళకన్నా అవకాశం వచ్చి ఏదో ఒక చిన్న సినిమాలో, మినిమమ్ సినిమాలో కనపడితే చాలు అని నా ఒపీనియన్.
ఓకే.
ఆ ప్రయత్నాలే జరుగుతున్నాయి.
Very good.
మీరన్న ఓటీటీకి అయితే ఇదే మా కరీముల్లా భాయ్, కరీముల్లా ఖాన్ గారు ఒక సినిమా ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. Very good.
అది రీసెంట్ కూడా అది కథ చర్చ జరుగుతుంది.
Very good.
100% అది ఓటీటీకి రాజు.
Okay.
పక్కాగా ఏది ఏమైనా కానీ ఓటీటీకి ఆ మూవీ ఓటీటీ కంటెంట్లోనే చేద్దాం.
అంటే నాకు ఇంకొక ఆలోచన వచ్చింది కదా! బిఫోర్ నువ్వు అంతకుముందు సీరియల్స్ గాని, మూవీస్‌లో గాని అంటే నీ గురించి అడుగుతున్నాను నేను.
అన్నాను.
అంతకుముందు బిఫోర్ అంటే ఈ ఈ కాన్సెప్ట్‌లో కాకుండా, ఈ షార్ట్ ఫిల్మ్స్‌లో కాకుండా అంతకుముందు ఏమైనా సీరియల్స్ కానీ, మూవీస్ కానీ ఏమైనా చేసున్నావా?
నేను యాక్చువల్గా వెళ్ళాను అన్న, హైదరాబాద్ వెళ్ళాను.
ఓకే.
అసలు ఆర్టిస్ట్ అవ్వాలని వెళ్ళాను.
Very good.
అంటే ఇండస్ట్రీ ఏంటో కూడా తెలియకుండా వెళ్ళిపోయా.
హ్మ్. అసలు ఆ ఫిల్మ్ ఇండస్ట్రీ అంటే ఏంటో తెలియకుండా ఏదో మనం వెళ్లి నటించాలి, కనిపించాలి.
నిజంగానే అసలు ఏంటో కూడా తెలియకుండా, ఇక్కడ ఎలా జరుగుతుందో కూడా తెలియకుండా 2 జతల బట్టలు, 2000 డబ్బులు పాకెట్లో పెట్టుకుని ట్రైన్ ఎక్కేసి వెళ్ళిపోయా.
ఓకే. హైదరాబాద్. ఓకే.
వెళ్ళిపోయి ఒకరు తెలిసిన అన్న ద్వారా
హ్మ్.
సరే నేను రారా నేను పరిచయం చేస్తానులే అది ఇది అన్నారు.
హ్మ్.
ఫస్ట్ జూనియర్ ఆర్టిస్ట్గా వెళ్ళానన్న.
First junior artist.
ఆర్టిస్ట్గా అంటే గుంపులో గోవింద తెలుగులో చెప్పాలంటే.
Okay. అర్థమైంది. అర్థమైంది. అర్థమైంది.
జూనియర్ ఆర్టిస్ట్ అంటే ఇలా ఉంటారని కూడా తెలియదు నాకు.
తెలీదులే. అంటే అందరూ ఒక ధర్నా చేస్తుంటే, ఆ ధర్నాలో అందరూ బ్యాక్ సైడ్ కొంతమంది ఉంటా ఉంటారు. హీరోనో, హీరోయిన్నో మేబీ ఫైట్ సీనో ఏదో ఒకటి ఉంటది. మీరు బ్యాక్ సైడ్.
నా అదృష్టం ఏంటంటే ఫస్ట్ రోజే నాగార్జున గారి సినిమా అన్న.
ఆ! నాగార్జున గారిది.
నాగార్జున గారిది రామోజీ ఫిలిం సిటీలో గగనం షూటింగ్.
ఆహా! గగనం. ఓకే.
అక్కడికి వెళ్ళిన దాకా నాకు తెలియదు.
హ్మ్.
ఏంటి ఆ రామోజీ ఫిలిం సిటీ బస్సు దిగేంత వరకు కూడా ఇది నాగార్జున సినిమా, సినిమా పేరు గగనం అనే సంగతి కూడా తెలియదు నాకు.
ఓకే.
అదే ఆనందం, హ్యాపీలో ఉన్నా, వెళ్తున్నా షూటింగ్కి
హ్మ్. అంటే నేను వెళ్ళటంతోనే నాకు ఆల్రెడీ ఆఫరొచ్చింది.
వచ్చింది.
నేను వెళ్ళి ఆహా! నటిస్తున్నానన్న ఫీల్ కూడా ఉంటుందిలే.
సరే దిగాను.
హ్మ్.
అప్పటికి అడుగుతున్నా ఎవరిది బాబు షూటింగ్ అని.
హ్మ్.
నాగార్జునది నాగార్జున అంటున్నారు.
హ్మ్.
నేను కింద పైన చూస్తున్నా, ఏంటి తమాషాలు చేస్తున్నారు ఏంది నాగార్జున ఏందిరా బాబు అని.
హ్మ్. హ్మ్.
సరే ఓకే బస్సు దిగాము. కాస్ట్యూమ్స్ అంటే మన జూనియర్ ఆర్టిస్టులు మేము పోలీస్ డ్రెస్ వేసుకొని ఒక 25 మంది అక్కడ కూర్చున్నాము.
హ్మ్.
బట్ నాగార్జున గారు వచ్చేసారన్న సెట్లోకి.
హ్మ్. హ్మ్.
అన్న ఒక్కసారి ఆయన స్క్రీన్ మీద చూసేది, ఆయన డైరెక్ట్ చూస్తే నాకు అయోమయం నిజంగా.
హ్మ్.
ఒక్కసారి
ఆ! బిగ్ హీరో కదా తను. మంచి గ్లామరు.
అసలు బిగ్ హీరో ఏందన్నా 6 అడుగులు నిజంగా.
ఆ! హ్మ్.
యాక్చువల్గా ఆ రోజు ఫీవర్లో ఉన్నట్టుంది నాగార్జున గారు, ఫీవర్లో ఉన్నారంట.
హ్మ్. హ్మ్.
అయినా టక్ టక్కున వచ్చి చూడంగానే నాకు గిచ్చుకుంది, నిజమేనారా బాబు.
హ్మ్. హ్మ్.
ఆయన ఎదురు కూర్చున్నారు ఇలాగే షూట్లో.
హ్మ్.
ఆయనకి ఒక యాటిట్యూడ్ ఉంటుంది నాగార్జున గారు, మీరు గమనించండి ఎప్పుడు మిసాలు ఇలా అనుకుంటా ఉంటారు, ఇలా అనుకుంటుంటారు.
హ్మ్.
నేను అదే చూస్తా ఉన్నా కూర్చొని, నాకు తెలియదు.
హ్మ్. హ్మ్.
ఒక్కసారి నాగార్జున గారు చూసేసరికి అయ్యో నాగార్జున గారు అమ్మ చూస్తా ఉన్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన ఏమో ఈడెవడరా బాబు, ఏందిరా బాబు ఇలా చూస్తున్నాడు.
హ్మ్.
షూట్ అయిపోయిందన్న.
హ్మ్.
నాగార్జున గారిని కలవాలి,
హ్మ్. అంటే నీకు నాగార్జున గారితో కలిసి మాట్లాడాలి.
కలవాలి అన్న ఆనందం అన్న, చూసాము షేక్ హ్యాండ్ ఇవ్వాలి, తెలియదు నాకు.
ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
నా ఫ్రెండ్ ఒక అతను ఉన్నాడు, వీళ్ళు కలుపుతాం నాగార్జున.
హ్మ్.
ఏ వద్దురా బాబు, నీకు తెలియదు, కొత్తగా వచ్చావు ఇండస్ట్రీకి, నీకు ఏం తెలియదు, నువ్వు ఈరోజు వచ్చావు, రేపు వెళ్ళిపోవడానికి సిద్ధం రా నేను.
హ్మ్. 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 హ్మ్.
నాగార్జున గారు షేక్ హ్యాండ్ తీసుకొని రేపు వెళ్ళిపోవడానికి సిద్ధం.
ఎలా అయినా సరే నాగార్జున గారికి షేక్ హ్యాండ్ ఇచ్చి ఏదైనా జరగని, జరగకపోతే ఉందాం, లేకపోతే వెళ్ళిపోదాం.
అది రైట్, వెళ్ళిపోతాం.
డిసైడ్ అయ్యావు. Okay. Very good. హ్మ్.
నాగార్జున గారు షార్ట్ అయిపోయింది, నాగార్జున గారు వస్తున్నారు క్యారవెన్లోకి వెళ్ళటానికి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ భాష, నేను నా ఫ్రెండ్ పేరు భాష, అతను అదే మాట్లాడి 4 అడుగులేసాడు, ఆగిపోయాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
అంటే ఆల్రెడీ ఇండస్ట్రీలో ఉన్నాడు, ఏంటి పరిస్థితి అతనికి తెలుసు, బట్ నాకేం తెలియదు.
హ్మ్. హ్మ్.
వెళ్ళాను, గన్ను ఉంది సంకలో, సార్ నమస్తే సార్ అన్న.
హ్మ్. హ్మ్.
అలా భుజం తట్టి భుజం మీద చేసాడు అన్న.
హ్మ్.
చాలు ఈ జీవితానికి చాలు రా బాబు ఇంకన్నా.
హ్మ్.
నిజంగా ఆ రోజు అన్నం తింటే ఒట్టన్నా, రామోజీ ఫిలిమ్స్ అంటే ఎలాంటి ఫుడ్ ఉంటుందో
ఓకే. అంటే నాగార్జున గారు హ్యాపీగా మంచి హీరో భుజం మీద చెయ్యేసాడు.
అసలు
ఆ ఫీల్‌తో ఉన్నావు.
అసలు అంగ తినలేదు అంతే.
తర్వాత, తర్వాత ఏమన్నా నీకేమన్నా పరిణామాలు జరిగినాయా?
నేను ఇంకా
అంటే <smacks lips> Nagarjuna గారు హీరో చెయ్యేసాడు కాబట్టి ఆ!
పరిణామాలు జరగడం ఏంటన్నా, వెంటనే కాస్ట్యూమరో ఎవరో మరి సంథింగ్ వచ్చారా బలిసిందా, ఇండస్ట్రీలో ఉండాలనుకున్నావా లేకపోతే వెళ్ళిపోవాలనుకున్నావా, ఇంకెందుకులే అవి చెప్పుకున్నాయి కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
భయంకరమైన బూతులు తిట్టాడు.
హ్మ్.
నాటకాలు చేస్తున్నావు ఇలాంటి పిచ్చోళ్ళ, డైరెక్ట్గా వెళ్ళిపోతున్నా హీరో దగ్గరికి, కింద పైన చూశాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
బట్ ఏందో నాకు హెడ్ ఫోన్స్ డల్ అయిపోయినాయి, నాకు ఏం ఎక్కట్లే.
అయన్నీ వినిపించలా. హ్మ్.
నాగార్జున గారు భుజం మీద చెయ్యడం ఏంటి, నేను ఇంకా డెడ్ అయిపోయింది బాడీ అంతా ఒక్కసారి,
హ్మ్. ఆ ఫీల్‌తో ఉన్నావు గానీ, వీళ్ళేం చెప్పేది మన మైండ్ రిసీవ్ చేసుకోవట్ల.
మొహమంతా తడిసిపోయింది అంతే.
నథింగ్. హ్మ్. Very good.
So ఇంకా అలాగా ఇండస్ట్రీలో అది ఒక ఎనర్జీ ఇచ్చిందన్న.
హ్మ్.
ఇంకా నెక్స్ట్ ఇలాంటి అవకాశాలు వస్తాయేమో సరే నేను ప్రయత్నిస్తా ఉన్నా.
హ్మ్. హ్మ్.
ఒకరోజు మా అన్నను గట్టిగా అడిగా, అంటే నాకు తెలియదు కదా ఏంటన్నా అందరి గుంపులో నేను ఉంటాం, ఏంటి గుంపులో నేను కెమెరా ముందు ఉండాలన్నా.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒక నవ్వు నవ్వేశాడు, అరే నీలాంటి వాళ్ళు
హ్మ్. హ్మ్.
ఇంతమంది ఉన్నారు.
ఓకే. ఆ 'గగనం' షూట్‌లో షూటింగ్ అయిపోయింది. చేసేసావు దాంట్లో. నెక్స్ట్ ఇంక దేంట్లో ఏమన్నా చేసావా? నెక్స్ట్ ఆ 'గగనం'.
అదేనన్న అన్న నెక్స్ట్ అంటే చిన్న చిన్న ఒక 2-3 అన్న, అది జూనియర్ ఆర్టిస్ట్గా.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే. అది మూవీసా?
అదే మూవీస్ అన్న, సీరియల్స్ కాదు మూవీస్లోనే.
సీరియల్సా? ఓకే. హ్మ్.
నాకు తెలిసి ఇండస్ట్రీలో 6 నెలలు ఉంటే ఒక 10-15 ఫిల్మ్ జూనియర్ ఆర్టిస్ట్గా చేశాను
హ్మ్. ఓకే. ఏంది 6 మంత్‌కి 15 చేసావు.
అన్న.
Very good. ఆ! హ్మ్.
తర్వాత ఇంకా అదే మా అన్నతో ఇలా మాట్లాడు ఒకరోజు, అన్న నాకేదో మనసు అంగీకరించట్లేదు, నేను ఆర్టిస్ట్ అవ్వాలని వచ్చాను.
అంగీకరించట్లేదు. హ్మ్. హ్మ్.
ఫీలింగ్ కదా మనకు తెలియదు కదన్నా, మనం పెద్ద హీరోలు అని ఫీల్ అవుతాం.
యెస్. అంతేలే. ఆ వయసులో మీకు అనిపించేది అంతేలే. ఆ!
ఒక పల్లెటూరు నుంచి వచ్చినప్పుడు మనకేం తెలుస్తుంది, మనమే హీరోలు.
యెస్. యెస్. హ్మ్.
సరే అన్న నాకు ఇలా కుదరదన్నా, నేను ఎలాగన్నా కానీ సినిమాలో కెమెరా నా మీద ఉండాలన్నా.
హ్మ్. యెస్. ఓకే.
మా అన్న బాగా క్లాస్ తీసుకొని నా టార్చర్ భరించలేక మొగల్ రేకుల సీరియల్ సెట్కి తీసుకెళ్ళిపోయాడు.
హ్మ్. ఓకే.
ఆ శివ సార్ అనే ఒక అతను ఉన్నా అక్కడ ఆ యూనిట్లో, అన్నకు పరిచయం అంట.
హ్మ్. ఓకే. హ్మ్.
మా తమ్ముడు అని చెప్పాను. మా తమ్ముడు రాజు అన్నాడు.
వెరీ హ్మ్.
రాజు కింద పైన ఇలా చూశాడు.
హ్మ్.
ఓకే
హ్మ్.
డైలాగ్ చెప్తావా అన్నాడు.
హ్మ్.
నేను ఇలా సార్ చెప్తాను సార్. సరే వెళ్ళి పోలీస్ డ్రెస్ వేసుకుని రా.
హ్మ్.
వెళ్ళి పోలీస్ డ్రెస్ వేసుకున్నా అన్న, నా అదృష్టం ఏంటో బాగా సెట్ అయిపోయింది.
హ్మ్. హ్మ్.
బయట నేను వెరీ గుడ్ అన్నాడు.
హ్మ్.
వెళ్ళి డ్రెస్ తీసుకోపోమా, నేను కాల్ చేస్తాను అంటే I మీన్ పిలుస్తాను నేను.
హ్మ్. ఓకే.
అక్కడ స్టార్ట్ అయిందన్న 20 డేస్ అన్న మొగల్ రేకుల సూర్యులు.
ఓకే. ఎపిసోడ్స్ వైస్‌గా. ఆ!
వాళ్ళకి thanks చెప్పుకుంటున్నాను మంజులా నాయుడు మేడం, బిందు నాయుడు మేడంకి.
హ్మ్. హ్మ్.
నిజంగా 20 డేస్ కంటిన్యూ అయిపోయింది.
హ్మ్.
నేను జూనియర్ ఆర్టిస్ట్ అనే కానీ డైలాగ్స్ ఒక దాదాపు ఒక 7-8 నుంచి ఎపిసోడ్లు నేను డైలాగ్స్ చెప్పాను.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. కంటిన్యూ.
ఒక కంపెనీ ఆర్టిస్ట్ అయిపోయా అందులో.
ఓకే. ఆ!
తర్వాత
హ్మ్. మరి నువ్వాగిపోయావా? లేకపోతే అంటే ఆ సెట్ నిన్ను మొగలి రేకులు టీమ్ ఆపిందా?
టీమ్ ఏం ఆపలేదన్నా, అంతటితో అయిపోయింది అది.
ఆ! అంటే ఆ క్యారెక్టర్ అంత వరకు అయిపోయిందా? ఓకే.
ఇంకా అయిపోయింది అన్నారు. ఇంకా అది షెడ్యూల్ మారినట్టుంది.
హ్మ్.
ఇక్కడ ఒక్కోసారి చెన్నై కూడా రమ్మన్నారు డబ్బింగ్ చెప్పడానికి.
Very good.
ఇంకా నేను చెన్నై వెళ్ళలేక నా డబ్బింగ్ వేరే వాళ్ళు చెప్పారు.
Very good.
అలా షెడ్యూల్ మారటం వల్ల ఇంక మేము బయటకు వచ్చేసాము.
హ్మ్.
ఇంకా చిన్న చిన్న మిరపకాయ రవితేజ గారిది, బృందావనం ఎన్టీఆర్ గారిది, అసలు హీరోలను చాలామందిని కలిశాను, చూశాను.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అలా ఒక 6 మంత్స్ ఇండస్ట్రీ టచ్ ఉందన్న.
ఓకే.
దాని ద్వారా వచ్చేసాను. నేను రావడానికి నా పర్సనల్ ప్రాబ్లమ్స్ అన్న, నా పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల నేను వచ్చేసి మళ్ళీ వెళ్ళలేకపోయాను.
ఓకే. అంటే
సో వెళ్ళలేకపోయాను.
ఇక్కడికొచ్చి వెళ్ళలేకపోయావు నువ్వు. ఓకే. ఆ!
సో కానీ బట్ అది బాడీలో అలా ఉండిపోద్ది కదా.
ఆ ఫీల్, ఆ యాక్టింగ్ అన్నీ మళ్ళీ గుర్తుకొస్తా ఉంటాయి కదా!
ఫీల్ కాదన్న, ఫీల్ కాదు.
ఆ!
ఒక కళాకారుడు వాడు చనిపోతేనే పోద్ది,
హ్మ్. ఒక్కసారి అటాక్ అయిన తర్వాత.
వాడు చనిపోతేనే ఆ కళ పోద్ది అన్న. వాడు బ్రతికున్నన్నాళ్ళు వాడు కలెక్టర్ కానీ, సీఎం కానీ, ఈవెన్ పిఎం కానీ.
హ్మ్. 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 ఒక్కసారి ఆ కళలకి ఎడిక్ట్ అయితే, ఈవెన్ మేకప్ పడితే.
సపోజ్ ఒక కళాకారుడు ప్రధానమంత్రి అయ్యాడు అనుకోండి, కింద డప్పు కొడుతుంటే కాలు అలా ఊగాల్సిందే.
హ్మ్. ఎవరికైనా మేబీ అంటే కళాకారులని ఎవరికైనా ఆటోమేటిక్‌గా ఇది ఇలా ఊగటం, ఈ కాలు ఇలా అనడం.
ఎంత కంట్రోల్ చేసుకున్నా కూడా, ఎంత కంట్రోల్ చేసుకున్నా నేను ఒక ప్రైమ్ మినిస్టర్ అనే ఫీల్ కూడా తన్నుకొని బయటకు వస్తుంది.
హ్మ్. హ్మ్. Yes. Right.
అది దాంట్లో కళలో ఉన్న డెప్త్ అలాంటిది.
Right. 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 అవును.
సో అలాగా ఇండస్ట్రీలో చేసుకుని తర్వాత వచ్చాను. వచ్చిన తర్వాత అదే చెప్పా కదా, కరీముల్లా బాయ్ ఖాన్ దాదా అని ఫస్ట్ ఒక షార్ట్ ఫిలిం తీశారు.
హ్మ్. అక్కడి నుంచి వచ్చిన తర్వాత గ్యాప్ వచ్చిన తర్వాత కరీముల్లా గారు మీకు 'ఖాన్ దాదా' అనేది షార్ట్ ఫిల్మ్ స్టార్ట్ చేశాడు.
అవును, దాంట్లో ఇలా పిలిపించారు.
అంటే హ్మ్. హ్మ్.
అంటే ఫేస్బుక్లో పెట్టారు, ఇలా షూట్ జరుగుతుంది ఇంట్రెస్ట్ ఉన్న రమ్మని.
ఓకే. షార్ట్ ఫిల్మ్స్ యాక్టర్స్ కావాలనా?
ఒక నెంబర్ పెట్టారు. ఆ నెంబర్ పెట్టారు.
ఓకే.
ఆ నెంబర్కి కాల్ చేశాను.
హ్మ్.
మా ఎర్లీ మార్నింగ్ ఎగ్జాక్ట్లీ 6 గంటలకు నువ్వు రావాలన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సరే అన్న. అంటే ఆల్రెడీ నేను ఎందుకు నవ్వానంటే ఇండస్ట్రీ ఇవన్నీ నువ్వేమన్నా కానీ 6 కల్లా అక్కడ ఉండాలంతే, ఇవన్నీ 6 నెలలు పడి వచ్చినాను కాబట్టి మనసులో అన్న నా ఖచ్చితంగా వస్తానన్నా.
హ్మ్. కామన్. హ్మ్. హ్మ్. హ్మ్.
5:45 ఉన్నాడు.
హ్మ్.
షాక్ అయ్యాను. ఏంది బాబు అప్పుడే వచ్చావు అన్నాడు.
హ్మ్. హ్మ్.
అన్న మీరు 6 గంటలకు రమ్మన్నారు, కొంచెం ముందు వచ్చానన్న.
హ్మ్.
సరే సెట్‌కెళ్ళామన్న. ఇక్కడే మంగమూరు రోడ్‌లో షూట్ కాందాదా.
హ్మ్.
స్టార్ట్ అయింది.
హ్మ్.
మనకు మనసు ఊరుకన్నా నా మైనస్ ఏంటంటన్నా, ఏదైనా చెప్పాలనుకుంది చెప్పేస్తానన్న.
హ్మ్.
ఎదుటోళ్ళు బాధపడతారా? లేతే రిసీవ్ చేసుకుంటారా లేదన్నా ఎక్కడన్నా కొంచెం నాకు లోపం అనిపించిందనుకోండి.
చెప్పాలి గదా!
బట్ చెప్పేస్తా. నేను అలా చెప్తుంటే, బాబు కామ్‌గుండు నువ్వు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ పని నువ్వు చూసుకో.
హ్మ్.
ఆ! సరే అన్న.
అంటే డైరెక్టరే?
పర్సన్ అన్నారు.
అంటే ఆ!
డైరెక్టర్ గారు కాదు. వేరే పర్సన్ ఒకతను అన్నారు.
అంటే ఏదైనా చెప్పాలనుకుంటే సెట్‌లో.
సెట్‌లో చెప్పాను ఇలాగా.
హ్మ్.
నేను ఇండస్ట్రీలో ఉండొచ్చాను కదా! కొంచెం నాకు తెలిసింది రిసీవ్ చేసుకుంటారేమో అని చెప్పాను.
ఓకే.
అమ్మా కామ్‌గుండమ్మా నీకు అవసరం లేదు, నీ పని నువ్వు చూసుకో.
హ్మ్.
ఓకే. పక్కన ఉండు. డైలాగ్ చెప్పాలి.
హ్మ్.
కెమెరా పెట్టారు.
హ్మ్.
యాక్షన్ అన్నారు.
ఓకే.
టక్ టక్ లాగిచ్చేసా డైలాగ్.
హ్మ్.
ఎవరైతే పక్కన కూర్చో అన్న నన్నొచ్చి భుజం మీద చేసి అన్న, అప్పటిదాకా మామూలుగా రాజు తమ్ముడు అనిపిస్తే, అన్న భలే చేశారన్న మీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్న అన్న ఏంటన్నా నన్ను అన్న అంటున్నారు.
హ్మ్.
లేదు భలే చేసావు నిజంగా, నువ్వు హీరో పో సెట్టుకు అన్నారు.
హ్మ్.
ఏందబ్బా ఏంది గలబా ఏమైనా చేస్తున్నారా అనుకున్నా నేను.
అంటే మీ యాక్టింగ్ మీకు తెలుసు కదా!
ఓకే తెలుసు, బట్ ఫస్ట్ అలా అన్నోళ్ళు సడన్గా అలా అనేసరికి ఎందుకా అని ఫీల్ వచ్చేసింది.
హ్మ్. హ్మ్.
ఓకే thank you అన్న.
తనకి యాక్చువల్‌గా మీ యాక్టింగ్ నచ్చింది కాబట్టే కదా అప్రిషియేట్ చేశారు మిమ్మల్ని.
అవునన్నా.
అందుకే గాని ఇంకా ప్రత్యేకంగా మిమ్మల్ని గలబా చేయాలి అనేపోతే గలబా ఇంకో విధంగా చేసేవాళ్ళు.
బట్ నాకెందుకో అలా అనిపించింది.
హ్మ్.
కానీ తర్వాత అదే షార్ట్ ఫిల్మ్ తర్వాత అదే డైరెక్టర్ గారు కరీముల్లా భాయ్
హ్మ్. హ్మ్.
ఒక షార్ట్ ఫిల్మ్ రెడీ చేశారు.
హ్మ్.
కానీ ఫస్ట్ వేరే అతను అనుకున్నారు దానికి. అంటే lead role, main role.
okay. హ్మ్. హ్మ్.
One day shooting జరిగింది.
Very good.
One day shooting జరిగితే ఆ షూట్లో అతను సరిగ్గా చేయలేకపోతున్నాడు.
హ్మ్.
పాపం అతను ఏంటంటే చేయలేకపోతుంటే నేను ఎందుకు వెళ్ళి, నా ఫ్రెండే అతను, హీరో I mean ప్రధాన పాత్ర చేసే అతను నా ఫ్రెండే.
హ్మ్.
ఏ భలేవాడు ఏందబ్బా ఐస్ ఇలా పెట్టి ఇలా అను అని నేను చూపించే జస్ట్.
హ్మ్.
అది డైరెక్ట్ గారు కరీముల్లా బాయ్ చూశారు.
హ్మ్.
ప్యాకప్ అన్నాడు.
హ్మ్.
ఈరోజు ఇంకా షూటింగ్ ఆపేద్దాం ప్యాకప్ అని.
ఎందుకన్నట్టు తను ప్యాకప్ అని?
అంటే అది సరిగ్గా చేయలేకపోతున్నాడు కదా అతను.
ఓకే. ఆ!
ప్యాకప్ అన్నాడు.
హ్మ్.
నాకు సాయంత్రం కాల్ చేశారు, రాజు ఈ క్యారెక్టరు నువ్వు చేస్తావా అన్నా?
హ్మ్. హ్మ్.
భలేవారన్నా, ఎందుకన్నా చేస్తానన్నా నేను, మీరు చిన్న క్యారెక్టర్ అన్నా నేను చేశానంటే ఈ క్యారెక్టర్ చేయడానికి నేను సిద్ధమేనన్నా.
హ్మ్. ఓకే. హ్మ్.
ఓకే అమ్మా రెడీ అయితే మరి ఇది కాస్ట్యూమ్స్, ఈ కాస్ట్యూమ్స్ రెడీ చేసుకో, కాస్ట్యూమ్స్ ఏమైనా మిస్ అయినా కూడా నేను తెస్తాను, నో ప్రాబ్లం, షూట్కి వచ్చేసాను.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
తీస్తే రాజే చెయ్యి వేస్తే,
ఓహ్! Short film. Okay.
Short film రాజే చెయ్యి వేస్తే నన్ను కొంచెం ఇక్కడ చిన్న ఆర్టిస్ట్ రాజు బాగా చేస్తాడు పర్లేదు అనిపించింది.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ఇంకా తర్వాత రాజే చెయ్యి వేస్తే చూసి చక్రవర్తి గారని ఆయన ఇండస్ట్రీకి బాగా పరిచయం ఉన్న వ్యక్తి,
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మూవీస్‌కా? చక్రవర్తి గారు. ఆ!
ఒకప్పుడు ఆయన కూడా మంచి యాక్టర్ కూడా, యాక్టింగ్లో గోల్డ్ మెడలిస్ట్.
ఓకే. ఓకే. చక్రవర్తి అంటే I mean ఎవరు?
అంటే చక్రవర్తి గారని ఒంగోలేనన్న.
ఆ! ఓకే.
అంటే ఆ టైంలో ఇండస్ట్రీలో ఉండొచ్చారంట.
అహా! ఏ మూవీస్ అన్నా చేసి అంటే గోల్డ్ మెడల్ అన్నారు కదా! అందుకోసం.
యాక్టింగ్లో గోల్డ్ మెడలిస్ట్ తీసుకున్నారంట.
ఆ!
ఈ ఆమని చక్రవర్తి గారు వాళ్ళ బ్యాచ్ అంట ఆయన.
ఓకే.
ఒక ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ గోల్డ్ మెడలిస్ట్ తీసుకున్నారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆయన చూశారు ఇది, ఈ రాజా చేయి వేసి చూసి, ఆహా రాజు బాగానే చేస్తున్నారు,
Very good. హ్మ్. హ్మ్.
ఓకే. నాకు ఫోన్ వచ్చింది, బాగా చేసావయ్యా, సరే ఒకసారి ఇంటికి రా.
తీసుకుందాం. షార్ట్ ఫిల్మ్ చేద్దాం. హ్మ్. హ్మ్.
నేను శివన్నని తీసుకుని వెళ్ళా మన ఇది కల్చరల్ అకాడమీ శివ.
హ్మ్. ఓకే.
ఓకే కూర్చోరాజు, బాగా చేసావమ్మా, మేము ఇంటి మొత్తం చూసుకున్నాము, 3 సార్లు చూసామన్నారు.
హ్మ్.
అన్న Thank you అన్న, ఓకే అన్న.
Very good. హ్మ్.
సరే మన నెక్స్ట్ మూవీ ఉంది దాంట్లో చేద్దామన్నారు.
హ్మ్. హ్మ్.
తర్వాత స్నేహం కోసమని షార్ట్ ఫిల్మే, అన్ని షార్ట్ ఫిలిమ్స్
షార్ట్ ఫిల్మా? హ్మ్. టోటల్‌గా ఓవరాల్‌గా షార్ట్ ఫిల్మ్స్ తీశారు.
షార్ట్ ఫిలిమ్సే నాన్న కంటిన్యూగా
హ్మ్. నెక్స్ట్ అంటే ఇంక ఓటీటీ కాన్సెప్ట్‌లో ఉన్నారు. అంటే మీరు ఇంకా ఏమన్నా ప్రాజెక్ట్‌లు చేయాలని ఉన్నారా? లేకపోతే ఓన్లీ షార్ట్ ఫిల్మ్సేనా? లేకపోతే మూవీకేమన్నా వెళదాం అనుకుంటున్నారా?
నాకు తెలుసు అన్న.
మూవీస్ అంటే షార్ట్ ఫిల్మ్ ఓకే. ఓటీటీకి చేయాలనుకుంటున్నారు ఓకే. అసలు ముందు మూవీకి ఏమన్నా వెళ్ళే అవకాశం ఉందా?
కాదన్నా, నేనేమంటానంటే మూవీకి వెళ్ళాలంటే ఏం కావాలి?
హ్మ్.
మెయిన్ ఇంపార్టెంట్ ఆర్టిస్టులు ఏంటంటే సరిపోదు కదా, మనీ కావాలి.
అహా! నేనంటుంది ఆర్టిస్ట్ విషయం. మనీ కూడా అవసరం లేదు. సరైన డైరెక్టర్ చేతిలో గాని మీరు పడితే యాక్టర్ కదా మీరు. మీరు యాక్టర్ కదా! యాక్టర్‌కి మనీ కాదు కావాల్సింది. అంటే నా ఆలోచన యాక్టింగ్. మీరు ఇంకా ఈ డైరెక్టర్ల కన్నా కూడా ఇంకా బిఫోర్ డైరెక్టర్ దృష్టిలో పడితే మూవీ వాళ్ళు తీసుకుంటారనేది నా ఆలోచన.
అంటే మనలాంటి ఆర్టిస్టులు లక్షల మంది ఉన్నారు, వందల మంది కాదు.
హ్మ్. హ్మ్. కోట్ల మందున్నా.
అవకాశాలు రావాలి అన్న ఖచ్చితంగా అవకాశాలు కల్పించాలి.
ఆ! హ్మ్.
నేనేమంటానంటే డైరెక్టర్ ఉన్నారు, సినిమా డైరెక్టర్లు లక్షల మంది.
అవును.
ఇప్పుడు ఒక ఆడిషన్ పెట్టామంటే వేల మంది వస్తున్నారు నన్ను అడిగితే.
యెస్. అవును.
ఒక తిరుపతిలోనో, ఒక వైజాగ్లోనో, ఒక గుంటూరులోనో, ఒంగోలులోనో ఆడిషన్ పెడితే వందల మంది వస్తున్నారు.
అవును. వస్తున్నారు. ఇప్పుడు ఆల్‌మోస్టు.
వాళ్ళలో సెలెక్టెడ్ తీసుకుంటారు.
హ్మ్.
సెలెక్ట్ అయిన వాళ్ళు భయంకరమైన ఆర్టిస్టులు అని కాదు, సెలెక్ట్ కాని వాళ్ళు ఆర్టిస్టులు కాని కాదు, సెలెక్ట్ కాని వాళ్ళు కూడా మంచి ఆర్టిస్టులు ఉంటారు, సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా ఆర్టిస్టులు ఉంటారు.
అవును. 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 అవును.
సో కాబట్టి అవకాశాలు రాక ఉన్నారు. మూవీకి వెళ్ళాలి అంటే ఏంటి, ఇప్పుడు మేమున్నాం షార్ట్ ఫిల్మ్ తీయగలుగుతున్నా, ఎంత ఒక 20,000 30,000 ఖర్చుతో షార్ట్ ఫిల్మ్ తీయగలుగుతున్నా.
20, 50,000లో.
20-30 లక్షలు పెట్టి సినిమా తీయగలమా?
తీయలేరుగా. తీయలేరు గదా!
దానికి ఖచ్చితంగా ఒక ప్రొడ్యూసర్ దొరకాలి.
అవును.
ప్రొడ్యూసర్ దొరకాలి, ఆ ప్రొడ్యూసర్కి కథ నచ్చాలి. ఆ కథలో రాజు లాంటి, నాగూరు లాంటి మంచి ఆర్టిస్టులు అంటే అవకాశాలు రావాలి.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. ఇది మీ అభిప్రాయం. ఇంకో విషయం అడుగుదాం అనుకుంటున్నాను ఫైనల్‌గా.
అన్న. చెప్పండి.
ఒంగోలులో ఇప్పుడున్న సర్కిల్‌లో, మీ సర్కిల్‌లో ఎవ్రీ మంత్ నాకు తెలిసి ఒక 4, 5 షార్ట్ ఫిల్మ్స్ పడుతున్నాయి అనేది నా ఆలోచన.
అన్న.
అంటే తీస్తున్నారని. ఒంగోలులో.
ఎవ్రీ మంత్ అన్న?
ఎవ్రీ మంత్ 4, 5 షార్ట్ ఫిల్మ్స్ తీస్తున్నారని తెలిసింది. ఇప్పుడు మీరు అవకాశం ఇస్తే అన్నారు కదండీ!
అవును.
మూవీస్‌కి ఎవరికన్నా అవకాశం ఇస్తే అని. అలాగే ఇప్పుడు కొత్తగా ఉన్న ఆర్టిస్టులకి మీరేమన్నా అవకాశం ఇవ్వగలుగుతారా? అంటే లెర్నర్స్ కొంతమంది అప్‌కమింగ్స్ ఉన్నారు కదా!
ఖచ్చితంగా.
మీ షార్ట్ ఫిల్మ్స్‌లో అవకాశం ఇస్తారా ఏమన్నా అంటే?
ఇప్పుడు కాదన్నా, మేము ఒక షార్ట్ ఫిల్మ్ రెడీ చేసామన్నా.
Very good.
షార్ట్ ఫిల్మ్ ready చేస్తే అంటే మనకు తెలిస్తేనే, మన దాకా వస్తే మనకు తెలిస్తే ఒక 10 మంది మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు.
Okay. ఓకే. హ్మ్.
ఆ 10 మందిలో ఫ్రెండ్స్ ఉంటారు.
ఓకే.
ఒక పర్సన్ చెప్పని ఇంకో పర్సన్ తీసుకున్నాం, సార్ అన్న బాగా చేస్తాడన్న, అతను చూస్తాము.
హ్మ్. ఓకే.
మనకు ఇప్పుడు కరీముల్లా బాయికి నేను కొంచెం సింక్ అవ్వబట్టే కదా అలా అవకాశం ఇచ్చింది.
యెస్. అవును.
చక్రవర్తి గారికి నేను సింక్ అవ్వబట్టే కదా.
ఓకే.
అలాగే మనకి ఓకే అతని ఫేస్ దీనికి సెట్ అవుతుంది పెట్టేసుకున్నాం.
Very good. Very good. హ్మ్.
ఖచ్చితంగా 100% యాక్టింగ్ స్కిల్స్ ఉన్నాయంటే మాత్రం ఎవరికైనా అవకాశాలు ఉంటాయి.
హ్మ్. ఓకే.
నేనే అవకాశాల కోసం పరిగెడుతున్నాను, మళ్ళీ నేను అవకాశాలు ఇచ్చేది ఎక్కడ?
ఆ! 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 అంటే నేనేమంటున్నానంటే, అంటే రేంజ్ ఆఫ్ ఇప్పుడు మీరు షార్ట్ ఫిల్మ్, ఆ షార్ట్ ఫిల్మ్‌లో కూడా యాక్ట్ చేయగలరు చాలా మందున్నారు.
I'm not a producer. అవును, యాక్టింగ్ వచ్చి కూడా.
ఆ షార్ట్ ఫిల్మ్‌లో కూడా చేయనోళ్ళు చాలా మందున్నారు. యాక్టింగ్ వచ్చి కూడా. మీరు ఏ విధంగా అప్ చూసుకుంటున్నారో, పాపం ఒక్క షార్ట్ ఫిల్మ్ అన్నా చేస్తే మాకు బాగుండు అనుకునేవాళ్ళు చాలా మంది ఉంటారు పాపం.
ఖచ్చితంగా.
ఓవరాల్‌గా మాకు కూడా చేస్తే బాగుండు, మేము కూడా కొంచెం ఎదుగుతాం కదా!
అవును. అవును. అవును.
అనేది కొంతమందికి ఉంటది కాబట్టి, వీళ్ళని ఎవరినైనా ఎంకరేజ్ చేస్తూ ఉంటారనే దానికోసం నేను అడిగిన ప్రశ్న.
అవును. ఖచ్చితంగా.
ఇంకోటేందంటే, మన ఒంగోలులో జరిగే షార్ట్ ఫిల్మ్స్‌కి మీరు కొంచెం ఈసారి అంటే నా ఆలోచన మీరెలా ఆ షార్ట్ ఫిల్మ్‌ని ఇంట్రొడ్యూస్ చేస్తున్నారో తెలీదు గానీ, మీరు కొంచెం ఇంకొకసారి ఒక బిగ్ డైరెక్టర్స్‌ని లేదా ఒక రేంజ్ ఆఫ్ డైరెక్టర్స్‌ని ఇంట్రొడ్యూస్ చేసుకొని, ఆ షార్ట్ ఫిల్మ్స్ కూడా లాస్ట్ టైమ్ 'జబర్దస్త్‌కి' ఎలా ఇంట్రొడ్యూస్ చేసుకున్నారో వాళ్ళని పిలిపించుకొని ఎలా ఓపెనింగ్ చేసుకున్నారో అలా చేసుకుంటే బావుంటదేమో నా ఆలోచన. అంటే ఇంకొక డైరెక్టర్ దృష్టిలో పడాలన్నప్పుడు, మీరు అవకాశాలు రావాలనుకున్నప్పుడు, మీకు ఇలాంటిది సపోర్ట్‌గా ఉంటదనేది నా ఆలోచన అంతే.
ఇప్పుడు ఒకటన్నా విషయం ఏంటంటే, నేనున్నానన్నా, నేను చాలా చిన్న ఆర్టిస్ట్ని.
హ్మ్. ఓకే. ఓకే.
ఇప్పుడు నన్ను గుర్తించి నన్ను ఈ స్టూడియోలో మీరు కూర్చోబెట్టారంటే అవకాశం కల్పించినట్టే కదా.
Very good. అవును. అంతే కదా మరి.
సో అలాగే గుర్తించి అవకాశం కల్పిస్తే మంచి ఆర్టిస్టులు ఉన్నారు మన ఒంగోలులో, చాలా మంచి ఆర్టిస్టులు ఉన్నారు.
హ్మ్. అవును. అవును.
చూడటానికి నార్మల్గా ఉంటారన్న పర్సన్స్, చిన్న చిన్న జాబులు చేసుకుంటా, ఏదో చిన్న చిన్న వర్కులు చేసుకుంటా,
ఆ! ఆ! అంతే కదా మరి. ఓకే.
తెనాలి అని మా ఫ్రెండ్ ఒకరు ఉన్నారు సార్.
ఓకే.
ఆయన వర్క్ ఎలాంటిదంటే ఒళ్ళంతా మట్టి పెట్టిపోయి తుప్పు పట్టి, తుప్పు ఉంటుంది తెలుసా, మన బైక్ రిపేర్ చేస్తుంటాడు.
ఓకే.
యాక్టింగ్లోకి వస్తే అసలు పడిందా మామ చూసారుగా, మామ క్యారెక్టర్ ఎలా చేస్తారు, చంపేస్తారు.
చూసా, బాగుంది. చేశారు. Very good.
But ఆయన చూస్తే అమ్మా ఇలా ఉన్నాడు నేను చేయగలడా అన్నట్టుంటుంది. అంటే అవకాశాలు వస్తే నిరూపించుకోవడానికి 100% చాలామంది సిద్ధంగా ఉన్నారు అన్నమాట.
Okay, thank you Raju.
Thank you,
Next time ఇంకా మనం బెటర్ లెక్క మాట్లాడుకుందాం. Thank you, thank you.
thank you so much. Thank you.